Palnadu జిల్లా నరసరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రచారంలో భాగంగా పట్టణంలోని నిమ్మతోట మరియు రెండో వార్డులో పర్యటించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన డాక్టర్ చదలవాడ అరవిందబాబుకు వార్డులోని ప్రజలు పలు దేవాలయాల్లో పూజలు నిర్వహించి అనంతరం మహిళలు హారతులతో ఘన స్వాగతం పలికారు. డాక్టర్ చదలవాడ ఇంటింటికి వెళ్లి ఆప్యాయంగా పలకరించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాలను పంచి మేనిఫెస్టో గురించి వివరిస్తున్నారు. తమ ప్రభుత్వం వచ్చాక అమలు చేయబోయే సూపర్ 6 పథకాల గురించి వివరిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తమను అఖండ మెజారిటీతో గెలిపించాలని చదలవాడ అభ్యర్థిస్తున్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చదలవాడ అరవిందబాబుతో పాటు పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పేదోళ్ళ గడపల్లో వెలుగై విరిసిన వేకువరా, వేదనలే తీర్థంగా వెంటే కదిలిన బంధమురా. పేదోళ్ళ గడపల్లో వెలుగై విరిసిన వేకువరా, వేదనలే తీర్థంగా వెంటే కదిలిన బంధమురా. నరసరావుపేట నేలమ్మ కన్నది నిన్ను మాయన్న, చంద్రబాబన్నది వెనలే నిండుగా నీకున్నాయన్న. నిన్ను కోరింది జనమ్మది, నువ్వుంటే జరుగును అభివృద్ధి. రకరక రకరక చదలవాడతో మనము, అరవిందన్నది జయము, మన chandrababu దళము, కదిలిందిగ ఊరూర జనము. చదలవాడతో మనము, అరవిందన్నది జయము, మన chandrababu దళము, కదిలిందిగ ఊరూర జనము. పేదోళ్ళ గడపల్లో వెలుగై విరిసిన వేకువరా, వేదనలే తీర్థంగా వెంటే కదిలిన బంధమురా. కరోనాలో నిరుపేదలకు అభయమైనావు అరవిందన్న, డాక్టరుగా మా బ్రతుకుల్లో కొత్త జీవితాలు నింపావన్న. కరోనాలో నిరుపేదలకు అభయమైనావు అరవిందన్న, డాక్టరుగా మా బ్రతుకుల్లో కొత్త జీవితాలు నింపావన్న. పేద పిల్లలకు చదువే తమ బ్రతుకు మార్చునని అన్నావన్న. వ్యవసాయంకై రైతన్నలకు సాయం రైతు బిడ్డవు, జనం గుండెలను గెలుచుకుని tdp జెండను ఎత్తినవు. రకరక రకరక చెదలవాడతో మనము, అరవిందన్నది జయము, మన chandrababu దళము కదిలిందిగ ఊరూర జనము.
చదలవాడతో మనము, అరవిందన్నది జయము, మన chandrababu దళము కదిలిందిగ ఊరూర జనము.
పేదోళ్ళ గడపల్లో వెలుగై విరిసిన వేకువర, వేదనలే తీర్చంగా వెంటే కదిలిన బంధమురా. అభినవదాన కర్ణుడని మనసుకు మమతే ఎక్కువ, chandrababu నీ బలమై నిలువగ ఇంకేమున్నది తక్కువ. అభినవదాన కర్ణుడని మనసుకు మమతే ఎక్కువ, chandrababu నీ బలమై నిలువగ ఇంకేమున్నది తక్కువ. అన్నా పద అంటే పలికే ప్రజల మనిషి అరవిందన్నా, అలుపే ఎరుగని తెలుగు యువతని బలమై ఉంది చూడన్నా. నరసరావుపేటలో నీ గెలుపుకు పునాదులేస్తాం కదులన్నా. రకరక రకరక చెదలవాడతో మనము, అరవిందన్నది జయము, మన chandrababu దళము కదిలిందిగ ఊరూర జనము.
చదలవాడతో మనము, అరవిందన్నది జయము, మన chandrababu దళము కదిలిందిగ ఊరూర జనము.
పేదోళ్ళ గడపల్లో వెలుగై విరిసిన వేకువర, వేదనలే తీర్థంగా వెంటే కదిలిన బంధమురా. అక్రమార్క ఈ పాలనపై ప్రజల గొంతుకై ప్రశ్నించావు, అవినీతి పరులు చేసిన పాపపు లెక్కలన్నీ నువ్వు బయటెట్టావు. అక్రమార్క ఈ పాలనపై ప్రజల గొంతుకై ప్రశ్నించావు, అవినీతి పరులు చేసిన పాపపు లెక్కలన్నీ నువ్వు బయటెట్టావు. మాట ఇస్తే తప్పని నువ్వు మడమనెన్నడూ తిప్పవు, కాయ కష్టాన్ని నమ్మిన వారికి అభయమై అంటైతావు. అందరి బంధువు నువ్వన్నా అరవిందన్నది గెలుపన్నా. రకరక రకరక చెదలవాడతో మనము, అరవిందన్నది జయము మన chandrababu దళము, కదిలిందిగ ఊరూర జనము.
చదలవాడతో మనము, అరవిందన్నది జయము, మన chandrababu దళము, కదిలిందిగ ఊరూర జనము.
Okay sir. రా.
ఇందాక వైసీపీ వాళ్ళ మీద ఫైట్ చేసింది ఈసారి అరవింద్ బాబుకి వేయాల్సిందే మేము ఓట్లు అని.
అన్న వీడియోస్ పంపించావు అర్జెంటుగా.
అమ్మా, ముందురా, ముందురా.
ఫాస్ట్. దెంగు కొట్టు మామి దెంగు.
అదే అది బాబు రాదే. ఈ గంజి మొత్తం మనోడే.
రాంపల్లి.